ఎంత నీరసమైనా తగ్గాలంటే ఈ విధంగా సబ్జా గింజలతో ఒక డ్రింక్ తయారు చేసుకోండి. దీనికోసం ఇక్కడ నేను కటోరా అని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. నాలుగైదు పలుకులు హాఫ్ కప్పు వాటర్లో వేసి నాలుగైదు గంటలు నానబెట్టాక ఈ విధంగా వస్తుంది. మరో గిన్నెలో లావు సగ్గుబియ్యం హాఫ్ కప్పు వేసేసి రెండు గంటలు నానబెట్టి మరొక గిన్నెలో సబ్జా రెండు స్పూన్లు వేసి నానబెట్టుకొని స్టవ్ మీద గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ పోసి మరిగేటప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసి ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత టీ గ్లాస్తో ముప్పావు టీ గ్లాస్ బెల్లం వేసేసి కరిగిన తర్వాత పక్కన పెట్టుకోండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఫుల్ గ్లాస్ బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత కాసి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ పోసి బాగా కలిపేసి పైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టి చల్లబడిన తర్వాత తాగబోయే ముందు రెండు స్పూన్లు సబ్జా గింజలు, ఒక స్పూన్ కటోరా, కాసి చల్లార్చుకున్న సగ్గుబియ్యం పాలు వేసేసి పైన కొంచెం సబ్జా గింజలు వేసి కలుపుకొని తాగితే చాలా ఎనర్జీగా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటుందండి.